కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను తూచా తప్పకుండా ఆచరించడంలో మెగా డిఎస్సితో పాటు ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ, మరోవైపు ఈరోజు ఉచిత ఇసుక పాలసీ, ఈ పాలసీని కూడాను ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులో తెస్తుంది. ఇరవై రెండు జిల్లాల్లో ఎక్కడైతే ఇసుక నిల్వలు ఉన్నాయో అక్కడి నుండి ఈరోజు ఈ పంపిణీకి శ్రీకారం చుడుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన గైడ్ లైన్స్ కూడా ఒకసారి మనం చూద్దాం. చూస్తే కనుక ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు వరకు ఈ ఏదైతే ఇసుక సప్లై ఉంటుంది. మరోవైపు చూస్తే కిలోమీటర్కి నాలుగు రూపాయల తొంభై పైసలు టన్నుకి రవాణా ఛార్జీ రూపంలో కూడా వసూలు చేస్తారు. ఇదంతా కూడా డిజిటల్ పేమెంట్ రూపంలో, ఎక్కడ కూడా నగదు చేతులు మారే పరిస్థితి లేకుండా, అదేవిధంగా అక్రమ ఇసుక దందాదారులు ఇందులో చేయి పెట్టకుండా ఉండేందుకు జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ఉన్న కమిటీ కూడాను ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్గా ఈరోజు మొత్తం ఎక్సర్సైజ్ చేసింది. ఏదైతే ఐదేళ్లుగా ఇసుక వేతనలతో ఆర్థిక ఇబ్బందులతో పాటు ఉపాధి లేనటువంటి భవన కార్మికులు వలసల బాట పట్టినటువంటి పరిగణనలో తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఇసుకను ఉచితంగా అందుబాటులో తెచ్చి భవన నిర్మాణ రంగాన్ని పరుగులు తీసేందుకు ఆయన చేసిన ప్రయత్నంలో ఉచిత ఇసుక పాలసీని ప్రారంభించడానికి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఒకే ఒక్క యార్డ్ ఉంది. అది కూడాను ఇక్కడ అంగూరు దగ్గర నాగా వంశధార నదీ తీరంలో ఉన్నటువంటి ఈ ఇసుక రీచ్ దగ్గర ఈరోజు ఇసుక ఫ్రీ ఇసుక పాలసీని ప్రారంభించడానికి వచ్చినటువంటి పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవింద్ ఉన్నారు. చూస్తే కనుక ఒక్కొక్క హామీని కూడాను నెల రోజుల్లోనే తీర్చుకుంటూ వస్తున్నారు. అది కూడాను పండగ వాతావరణం. మెగా డిఎస్సి నిరుద్యోగులకు, వృద్ధాప్యులకి, వికలాంగులకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా పెంచిన పెన్షన్, ఈరోజు ఉచిత ఇసుక పాలసీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కంటే ఒక ఒక గడ్డు కాలంగా చెప్పుకున్నట్టు ఇసుకను ఫ్రీగా అందజేసి ప్రే అంటే ప్రారంభించే కార్యక్రమాలు మీకు ఎలా అనిపిస్తుంది?
నమస్కారం అండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత ఇసుక దోపిడీ జరిగింది, మీకు జేపీ పెట్టేసి వాళ్ళు ఇసుక డంపులు చేసి వాళ్ళు చేసిన స్టోరేజ్ ఇసుక డంప్ కూడాను. మేము గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తెల్లవారు నా ఇంటికి కొంతమంది ఈ ఇసుక సంబంధించిన రాక్షసులు నా ఇంటికి వచ్చి మీకు ఎన్ని కోట్లు కావాలి, ఎంత కావాలి, ఇసుక మేము తీసుకెళ్తాము, మాకు నాలుగు రోజులు టైం ఇస్తే మొత్తం ఎత్తుకెళ్ళిపోతాం, తర్వాత మీ ప్రభుత్వం వస్తుంది, ఉచిత ఇసుక పాలసీ పెడుతుంది, మీ ఎమ్మెల్యేలందరూ లాసుల్లోకి వెళ్తారు, చాలా ఖర్చు పట్టారని చెప్పి చాలామంది నా దగ్గరికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసిన దోపిడీలు చేశారో వాళ్ళందరూ నా దగ్గర రావడం జరిగింది. నేను దానికి ఒప్పుకోలేదు. ఇది ప్రజాప్రభుత్వం, మీలాగా దోపిడీ ప్రభుత్వం కాదు అని చెప్తూ ఎంఆర్ఓకి, ఎస్ఐ గారికి, అందరికీ, సిఐ గారికి పిలుస్తూ ఇమీడియట్లీ పిలుస్తూ ఇక్కడ ట్రెంచ్ కొట్టమని చెప్పడం అనేది జరిగింది. కానీ ఎంఆర్ఓ గారు కూడా ట్రెంచ్ కొట్టకంట వాళ్ళు కూడా కొద్ది రోజులు ఒత్తాసు పలకడం అనేది జరిగింది. దానికి నేను సీరియస్ అయ్యి లాస్ట్ నా మనుషులను పెట్టి పంపించి డబ్బులు పెట్టి మేము అది ట్రెంచ్ కొట్టడం అనేది జరిగింది. అక్కడ ట్రెంచ్ కొడుతూ మనుషులు మేము కాపలా పెడుతూ సుమారుగా మేము రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి దీన్ని కాపలా ఈ ఈ ర్యాంపుని కాపలా కాయడం. ఎందుకంటే సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలి, పేదవాడు ఇల్లు కట్టుకోవాలి, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. ఇసుక ఉంటేనే వాళ్ళు కట్టడానికి అవుతుంది. ఏంటి ఎంతగానో అన్ని మెటీరియల్ కన్నా ఇసుక రేటు ఎక్కువ ఉన్నది. ఒకప్పుడు ఇసుక ఫ్రీగా దొరికిన ఇసుక ఈ రోజు రేటు ఎక్కువగా పెంచి పెంచారు.
అందుకే ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టన్ను మూడు వందల నలభై రూపాయలకి ఇసుకిస్తూ పేదవాడికి అందుబాటులో ఉండడానికి పెట్టే పెడుతూ ఒక ఒక ప్రణాళిక. ఎందుకంటే పేదవాడికి ముఖ్యంగా అవసరం ఉంది కూడు గుడ్డ నీరు. తెలుగుదేశం ప్రభుత్వం ఆశయం అది. ఆ ఇల్లు ఆ ఇల్లు లేనివాడికి ఇల్లు కట్టుకోవడానికి ఆశయం కల్పించి ఈరోజు ఇలా పెట్టడం జరిగింది. చాలా
ఈ ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించడం గోవింద్కి ఎంత సంతృప్తినిస్తుంది? ఈరోజు భవన నిర్మాణ కార్మికులందరూ కూడా వలసలు పోయారు. భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయే పరిస్థితి. ముడిసరుగ్గా చెప్పుకుని ఇసుక అందుబాటులో లేకపోవడం అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఫ్రీ ఇసుక పాలసీని జిల్లాలో మొట్టమొదటిగా ప్రారంభించి ఈరోజు ఆ పథకాన్ని ప్రజలకు అందజేస్తున్నారు. ఇలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చాను, ఒక వ్యవసాయ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని. చాలా హ్యాపీ. ఎందుకంటే మన నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం ఎప్పుడు వలసలతో ఉండేది. ఎక్కడికి వెళ్ళినా భవన నిర్మాణ కార్మికులుగా ఇక్కడ లేకపోతే అక్కడికి హైదరాబాద్, చెన్నై వేరు వేరు ప్లేసులు స్థిరపడేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఇసుక ఇలా ఫ్రీ ఇసుక విధానం పెట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమి దీని దీని ప్రభుత్వంలో పెట్టడం వల్ల ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మళ్ళీ వాళ్ళందరూ రిటర్న్ వచ్చి ఎవరి ఊర్లో వాళ్ళు పనిచేసుకునే అవకాశం దొరుకుతుంది. ఇక్కడ అభివృద్ధి మార్గంలో కూడా ప్రయాణిస్తుందని తెలియజేస్తున్నాను.
చూస్తే కనుక చాలా అవకతవకలకి జరిగే ఉన్నాయి. ఇప్పటికే దీన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేశారు మీరైతే, కానీ ప్రభుత్వం పోయినా కూడాను ఆ ఇసుక మాఫియా ఇంకా క్షేత్రస్థాయిలో చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది
ఉందండి. నిన్న జేసీ గారు వచ్చి వెళ్ళిపోయారట, నిన్న ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారు. మమ్మల్ని పిలకంట ఇక్కడ శాసనసభ్యుని కనీసం ఇంటిమేషన్ లేకుండా ఇసుక ర్యాంపులతో వస్తూ ఎవరైతే ఇంతకుముందు ఇసుక దోపిడీ చేశారో వాళ్ళని పిలిచి నిన్న ఇక్కడ జరగడం అనేది జరిగింది. ఇక్కడ ఇదే ర్యాంపులో జరిగింది. నేను డైరెక్ట్ కలెక్టర్ గారికి, జేసీ గారికి అందరితో నేను మాట్లాడడం జరిగింది.
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
సార్ ఇదేంటి లోకల్ ఒక ఒక ఎమ్మెల్యేని చెప్పకుండా ఇక్కడ ఉన్న లోకల్ ఒక సర్పంచ్ అని చెప్పి ఎవరైతే ఇంతకుముందు ఇసుక దోపిడీ చేశారో వాళ్ళకి పిలిచి వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని డీడీ గారు ఆయన్ని కూడా పిలిచి అడిగితే ఆయన కూడా నాకు తెలియదు సార్ అని ఆయన వచ్చి వెంటనే ఆఫీస్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఆయన మాకు ఇంటిమేషన్ ఇవ్వడము చెప్పింది. వెంటనే చెప్పాను నేను, మేము ఈ వనరులు అంటే ఏంటి, మాకు సంబంధించిన పాతపట్నం నియోజకవర్గం సంబంధించిన మాకు ఏకైక ప్రజల తాలూకా ఇది ఇసుక ఉంది, ఈ ఇసుక దోపిడీకి చాలామంది వస్తున్నారు, దీన్ని అడ్డుకట్టేయాలని మేము ఎన్నాళ్ళు కష్టపడితే మాకు తెలియకుండా మళ్ళీ వాళ్ళకి జేసీబీలు పెట్టమని చెప్పి వాళ్ళకి ఇది పెట్టమని చెప్పేసి వాళ్ళకి పిలవడం అనేది చాలా అన్యాయం అండి. ప్రభుత్వ అధికారులు కూడాను ఎంఆర్ఓ కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇది పరిగణలో తీసుకొని ఇసుక విధానం ఉచితంగా చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేస్తున్నాను. మెయిన్ ఇక్కడ నిన్న జరిగిన సిచ్యువేషన్ చూస్తే మీరు కూడా ఆశ్చర్యం అయిపోతారు. ప్రభుత్వం మాది, నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు కూడా లాస్ట్ మినిట్ వరకు ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ ఇక్కడ ఉన్న మొత్తం అధికారులందరూ కానీ లోక సర్పంచ్ని తీసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడడం అనేది అది ఎంతవరకు సభయోగం ఉందనేది ఆలోచించండి.
అంటే పాత కంపెనీలకి ఇంకా దాని తాలూకు కాలం గడువు ఉంది.
జరుగుతుంది.
కాలం గడువు ఉంది కాబట్టి వాళ్ళు ఏమొచ్చి అధికారులతో సంప్రదింపులు చంపి మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు అనుకో.
తప్పకుండా వీళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి సార్, వీళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి, పాత వాళ్ళతో రిలేషన్స్ ఉన్నాయి. అమ్మడము, వాళ్ళు డబ్బులు ఇవ్వడం, మొహమాటగానే కూడా వాళ్ళ పిల్లకి తప్పదని పిలుస్తున్నారు వీళ్ళు. ఇప్పటికైనా మానుకోవాలి వీళ్ళు. మానుకొని ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా ప్రజలకి ఏదైతే మేలు జరుగుతుందో దానికి అనుగుణంగా నడాలి. కానీ ఏదో ఇండివిజువల్గా చెప్తుంటారు. అదే జాయింట్ కలెక్టర్గా అడిగాను నేను. కలెక్టర్ గారు ఏంటంటే ఈ ఇసుక పాలసీ ఎమ్మెల్యే గారి సంబంధం లేదు సార్, ఓన్లీ ఓన్లీ మా అధికారులకు సంబంధమైన ఆయన జాయింట్ కలెక్టర్ చెప్పడం నాకు చాలా కోపం వచ్చి సీరియస్ అయ్యి నేను ఆల్రెడీ కలెక్టర్ గారు ఫోన్ చేసి అది అలా కాదండి, మీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక ఆ జాయింట్ కలెక్టర్ ఏం మాట్లాడుతుందో ఆయన కూడా కనీసం అర్థం కావడం లేదు. అదే విషయం మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఇన్ఫర్మేషన్ చేస్తే అదేంటి అలా మాట్లాడుతున్నాడు అని అంటున్నాడు. ఒక శాసనసభ్యుని తెలియకంటే ఆయన ఇండివిజువల్ కొట్టేసుకు అమ్మేసి వీళ్ళు డబ్బులు కొట్టుకెళ్ళిపోతారు అందరూ.
ఈ పాలసీ అమల్లో స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేని కంపల్సరీగా ఇన్వాల్వ్ చేయాలి. ఆయన ద్వారా ఈ ఉచిత పాలసీ అయితేనేమి పథకాలన్నీ కూడాను ప్రజలకు చేరాలని చెప్పేసి మంత్రి ఏదైతే అధికారుల సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా అధికారుల్లో మార్పు రాకపోవడం ఈరోజు మీకు మదన పాటు తెచ్చిపెట్టింది.
తప్పకుండా సార్, అధికారుల్లో మార్పు రాలేదు. ఆ జాయింట్ కలెక్టర్ అయితే రిప్లై కరెక్ట్ లేదు అయింది. ఆయన ఎలాగ నేను కలెక్టర్ నాతో ఇలా మాట్లాడుతూ అంటాడు. కలెక్టర్ అయినా శాసనసభ్యులైనా ప్రజలు ఎన్నుకుంటేనే వీళ్ళందరూ ప్రజల డబ్బులతో కలెక్టర్ జీతాలు శాసనసభ్యులకు సంబంధించిన ఎన్నుకుంటేనే. ఇక్కడ ప్రజలు ప్రజల నిర్ణయమే శిరోధారి, ప్రభుత్వ నిర్ణయం. ఇక్కడ నేను కలెక్టర్ నేను మీరు ఇలా మాట్లాడతారంటే కలెక్టర్ గారు నువ్వు ఇక్కడ ఇసుకరాంపుకి వచ్చేటప్పుడు ఇక్కడ శాసనసభ్యులు చెప్పాలి కదా, జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ ఏం చేయాలో చెప్పాలి కదా. చెప్పకుండా కనీసం ఇంటిమేట్ లేకుండా ఎవరైతే ఇంతకుముందు ఇసుక దోపిడీ చేసారో వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ ఇసుక రాంపుకు రావడం ఏంటది? అందుకోసం ఎట్టి పరిస్థితుల్లోనే సరే ఇక్కడ నుంచి అవి జరగవు, అవేమి జరగనివ్వము. ప్రభుత్వానికి దృష్టి నేను కూడా అది పెట్టాను కూడా, అఫీషియల్గా పెట్టడం జరిగింది. అది మాత్రం ఇక్కడ జాయింట్ కలెక్టర్ మాత్రం నిర్ణయాలు మాత్రం బాగలేవు ఇవి. ఎందుకంటారంటే ఇంతకుముందు ఎవరు దోపిడీ చేశారో వాళ్ళతో కమిట్మెంట్స్ అవ్వడం అనేది అసహ్యంగా ఉంది ఇది.
చూస్తే కనుక ప్రస్తుతం ఉచిత పాలసీ అమలు విషయంలో మాత్రం.